Hey guys, welcome to our channel Nagas family official. ఈరోజు మనం చెరుకుపల్లిలో ఉండే టపాకాయల షాప్కి వెళ్దాం దివాళీ కోసం.
హాయ్ అండి, ఇప్పుడు మనం crackers కొనడానికి చెరుకుపల్లి అయితే స్టార్ట్ అయిపోయాం. మన వీడియో చూసే వాళ్ళల్లో ఎంతమంది అక్కడ crackers కొంటారో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం నిడుబ్రోలు బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాం. పొన్నూరు నుంచి నిడుబ్రోలు వెళ్తున్నాం. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి అక్కడే కొంటున్నాము. ఈసారి వ్లాగ్ షూట్ చేయడం కోసం ఒక ఫైవ్ డేస్ ముందే వెళ్తున్నాం. దగ్గరకు వచ్చాక వెళ్తే అసలు అక్కడ కిటకిటలు ఆడిపోతారనమాట, ఖాళీ ఉండదు. బ్రిడ్జి దిగేసి స్ట్రైట్ రోడ్ అండి, నిడుబ్రోలు మెయిన్ రోడ్డు మీద బారికి వెళ్ళిపోతుంటే ఎడం చేతి వైపు మనకి మున్సిపల్ పార్క్ అయితే కనిపిస్తుంది. అది దాటేసి ఇంకొంచెం ముందుకు రాగానే మనకు ఒక పెద్ద చర్చ్ అయితే కనిపిస్తుంది రైట్ సైడ్న. అది దాటేసి ముందుకెళ్ళిపోవాలి. నేను కొంత దూరం రూట్ అయితే షూట్ చేశానండి, ఎందుకంటే తెలియని వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది కదా ఎలా వెళ్ళాలో, అందుకోసం నేను ఈ వీడియో షూట్ చేశాను. ఇప్పుడు ఊరి బయటకి రాగానే ఎడం చేతి వైపున వ్యవసాయ మార్కెట్ యార్డ్ పొన్నూరు అని ఉంటుంది. అది దాటేసిన తరువాత మనకి లెఫ్ట్ రోడ్ అయితే వస్తుంది. అంటే స్ట్రైట్కి వెళ్తే చందోలు, లెఫ్ట్కి తిరగాలి మనం. లెఫ్ట్కి వెళ్తే ఇంటూరు అనమాట. ఇంటూరు రోడ్లోకి టర్న్ అయిపోయి ఇక ఇక్కడి నుంచి స్ట్రైట్ రోడ్ అండి. ఇప్పుడు మనం ఇంటూరు అయితే ఎంటర్ అయిపోయాం. ఇది ఇంటూరు మెయిన్ రోడ్డు. ఊళ్ళో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇట్లా ఆంజనేయ స్వామి గుడి అయితే ఉంటుంది. దాని ముందు చెరుకుపల్లి సిక్స్ కిలోమీటర్స్ అని బోర్డు అయితే ఉంటుంది. ఇది చూసుకోండి. పొన్నూరులో మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది అన్నారు, ఇక్కడ హోల్సేల్గా అమ్ముతారని మాకు తెలియదు, ఎప్పుడు మేము వినలేదు అని అన్నారు. అందుకే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. పొన్నూరు చుట్టుపక్కల ఉండే వాళ్ళైతే మాత్రం చక్కగా సరదాగా బండేసుకొని వెళ్ళి కొనుక్కొచ్చేసుకోవచ్చు. ప్రైజెస్ కూడా తక్కువగానే ఉంటాయండి, హోల్సేల్ కదా, రిటైల్ ప్రైజెస్తో పోలిస్తే తక్కువగానే ఉంటుంది. ఇక్కడ ఎడం చేతి వైపు ఇంకొక చెరువు ఉంది చూసారా, ఊరు దాటేటప్పుడు వస్తుంది అనమాట అది. ఇక్కడ ఈ గుడి దాటేసామంటే దాదాపు ఊళ్ళో నుంచి బయటకు వచ్చేసామండి మనం. పొన్నూరులో కూడా టూ డేస్ ముందు స్టాల్స్ పెడతారు కదా, ఎక్కడ పెడతారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను చూడండి. అక్కడ ప్రైజెస్, ఇప్పుడు మనం వెళ్ళే ఈ చెరుకుపల్లిలో ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది కూడా అక్కడ చూద్దాము. ఇంత కష్టపడైతే వెళ్తున్నాము, వీడియో షూట్ చేయనిస్తే బాగుంటుందనే అనుకుంటున్నాను.
మనమైతే వచ్చేసాము. ఎడం చేతి వైపు కనిపిస్తుంది కదా ఒక వైట్ కలర్ బిల్డింగు, అదేనండి. మనం చెరుకుపల్లి ఊళ్ళోకైతే వెళ్ళనవసరం లేదు. ఊరి బయటే పొన్నూరు నుంచి చెరుకుపల్లి వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది, పొలాల మధ్యలో జ్ఞానతేజ ఫైర్ వర్క్స్ అని రాసుంటుంది ఆ గోడ మీద. హాయ్, మనమైతే crackers దగ్గరకు వచ్చేసాము.
హాయ్, మనమైతే
ఇదిగో జ్ఞానతేజ ఫైర్ వర్క్స్ అంట. లోపలికి వెళ్ళిపోదాం.
వెళ్ళిపోవడం.
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి అనేది చూసేద్దాం రండి.
ఇప్పుడైతే మనం crackers కొన్నాం.
మేము పొన్నూరు నుంచి ఇంత కష్టపడి వెళ్తే అక్కడ వాళ్ళు వీడియో షూట్ చేయకూడదు అని చెప్పారు. చాలా మంది వాళ్ళని పర్మిషన్ అడగకుండానే వీడియో క్లిప్లు అయితే తీస్తారంట. మేము అలా చేయకుండా వెళ్ళిన వెంటనే అడిగాం కదా, అందుకని మా షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఫాస్ట్గా ఒక చిన్న క్లిప్ తీసినండి, పర్లేదు, కాకపోతే అన్నీ ఓపెన్ చేసి అయితే చూయించొద్దు అని చెప్పారు మా హస్బెండ్ తోటి.
కోండి.
అందుకని కొంచెం ఒక షార్ట్ వీడియో అయితే షూట్ చేశాము. లోపల కూడా క్రౌడ్ హెవీగా ఉన్నారండి. వాళ్ళకు కూడా ఎక్కడ ఇబ్బంది కలగొద్దు అని చెప్పేసి మేము ఎక్కువగా అయితే తీయలేదు. బాక్స్లు ఓపెన్ చేసి చూపించడం అలాంటివి అయితే చేయలేదు. ఇదంతా రిటైల్ కాదండి, హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఇక్కడంతా బల్క్లో కొంటుంటారు. మనకు బయట చూస్తే స్టాల్స్లో అన్నీ పెట్టేసి అందంగా ఏమేమి ఉన్నాయి ఏంటి అని కనిపిస్తూ ఉంటాయి కదా. ఇక్కడైతే అలా ఉండవండి. అదిగో అట్లా బాక్సులు ఉంటాయి. ఆ బాక్సులు ఓపెన్ చేసిన వాటిలోకి వెళ్ళి వెతుక్కొని తీసుకోవాల్సి ఉంటుంది. విడివిడిగా కూడా ఇస్తారండి ఇక్కడ, బల్క్గానే కాదు, రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. వచ్చాం కదా అని చెప్పేసి మేము మాకు కావాల్సిన కొన్ని అయితే షాపింగ్ చేసేసాము. మేము చిన్న క్లిప్ అయితే తీసాము. అన్నీ ఓపెన్ చేసి అయితే మేము చూపించలేదు, అక్కడ అవ్వలేదండి, బాగా క్రౌడ్ అయితే ఉండింది. అందుకోసం మేమైతే ఏం ఓపెన్ చేసి బాక్సులు చూపించలేదు. లాస్ట్ ఇయర్ తీసుకెళ్ళిన వాటిల్లో crackers సగం పైనే మిగిలిపోయాయండి. అందుకని నాకు తెలియక కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసి పైన పెట్టేశాను. మొన్న తీసి చూస్తే దాన్ని సగం పైనే చెదలు పట్టేశాయి. మాకైతే తెలియదండి అసలు crackers కి చెదలు పట్టడం అనేది మేము మొట్టమొదటిసారి చూస్తున్నాము. మీలో ఎవరైనా అలానే మిగిలిపోయాయని దాచిపెడతారేమో అని చెప్పేసి మీకు.
అండ్ గాయ్స్, ఈరోజు వీడియో మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye. ఇంటికి వెళ్ళిపోవడం రండి.